Hello friends, welcome back to my channel. మన భారతదేశం అంటే ఒక పేరు మాత్రమే కాదు, మన దేశంలో ఉండే సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాలు అలాగే ఎన్నో గొప్ప చరిత్రకథలు మరే దేశంలో ఉండవు. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఆలయానికి కొన్ని వేల క్రితం నాటి చరిత్ర ఉంటుంది. అయితే మన దేశంలో ఉన్న కొన్ని ఆలయాల్లో అంతుచిక్కని విషయాలైతే దాగున్నాయి. వాటిలో ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా అర్థం కాని విషయాలు దాగున్నాయి. అలాంటి అంతుచిక్కని 3 ఆలయాల రహస్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో శ్రీ జ్వాలాముఖి దేవి ఆలయం ఉంది. ఇది భారతదేశంలోనే అత్యంత మిస్టీరియస్ ఆలయంలో ఒకటి. అయితే ఈ ఆలయంలోని అంతుచిక్కని విషయం ఏంటంటే, ఈ ఆలయం లోపల నిరంతరం కొన్ని మంటలు వెలుగుతూనే ఉంటాయి. ఆ మంటలు కొన్ని వేల సంవత్సరాల వరకు అలా ఆరిపోకుండా వెలుగుతూనే ఉన్నాయి. ఇది వింటే మీకు ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. ఇప్పటి వరకు కూడా ఆ మంటలు ఆరిపోకుండా అలా వెలుగుతూనే ఉన్నాయి. అయితే ఇది ఎలా సాధ్యం? నిజంగా ఆ మంటలు ఇప్పటికీ వెలుగుతూనే ఉన్నాయా? దీనిలో ఏ మంత్రం దాగుంది? సో ఇలాంటి చాలా ప్రశ్నలు మన మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. అయితే ఆ మంటలు వెనుకున్న నిజమైన రహస్యం ఏంటి? అసలు ఈ ఆలయానికి జ్వాలాముఖి అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన పురాణ శాస్త్రం ప్రకారం బ్రహ్మదేవుడు ఈ లోకాన్ని సృష్టించడానికి 10 మంది ప్రజాపతులను తయారు చేస్తాడు. వారిలో ఒకరే దక్ష ప్రజాపతి. ఈ దక్ష ప్రజాపతికి 60 మంది ఆడపిల్లలు ఉన్నారు. ఈ 60 మంది ఆడపిల్లల్లో సతీదేవి ఒకరు. అయితే సతీదేవి తన చిన్నప్పటి నుంచి పరమశివుడి గురించి కథలు వింటూ పెరిగేది. నిరంతరం ఆ శివుడిని తలుచుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు సతీదేవికి ఆ పరమశివుడిని కలిసే అవకాశం వస్తుంది. అప్పుడే సతీదేవి శివుడిని ప్రేమించడం మొదలు పెడుతుంది. అతన్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఈ విషయం తెలిసిన తన తండ్రి దక్ష ప్రజాపతి ఈ వివాహాన్ని అంగీకరించలేదు. అతను పరమశివుడిని కేవలం ఒక అఘోరిగానే భావిస్తాడు. అతన్ని ఎప్పుడూ ఒక దేవుడిలా భావించడు. అయితే సతీదేవి తన తండ్రి మాటలను అసలు పట్టించుకోదు. ఎలాగైనా శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. అప్పటి నుంచి దక్ష ప్రజాపతి సతీదేవిని దూరం పెట్టాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత దక్ష ప్రజాపతి ఒక మహాయాగాన్ని ఏర్పాటు చేశాడు. ఆ యాగానికి ఒక శివుణ్ణి తప్ప చాలా మంది దేవతా దేవుళ్ళను ఆహ్వానించాడు. ఈ విషయం తెలిసిన సతీదేవి ఇది తన భర్తకు చాలా పెద్ద అవమానంగా భావిస్తుంది. ఆమె చాలా కోపంతో వెంటనే ఆ యాగం దగ్గరికి వెళ్తుంది. ఈ యాగానికి తన భర్తను ఎందుకు ఆహ్వానించలేదని దక్ష ప్రజాపతిని ప్రశ్నిస్తుంది. కానీ దక్ష ప్రజాపతి అందరి ముందు సతీదేవిని అవమానపరుస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి చాలా దుఃఖానికి వెళ్తుంది. వెంటనే ఆమె అగ్నిదేవుని తలుచుకుంటుంది. అగ్నిదేవుడు వెంటనే ఆ ప్రదేశానికి వస్తాడు. సతీదేవి ఈ అవమానం తట్టుకోలేనని తనని వెంటనే దహనం చేయమని అగ్నిదేవుని కోరుతుంది. కానీ అగ్నిదేవుడు నిన్ను దహనం చేసేంత శక్తి లేదని చెప్తాడు. అయితే సతీదేవి తన దుఃఖం కారణంగా తనే స్వయంగా అగ్ని పుట్టించి దహనం చేసుకుంటుంది. అయితే ఈ విషయం తెలిసిన పరమశివుడు చాలా కోపంతో దక్ష ప్రజాపతిని శిక్షిస్తాడు. తర్వాత సతీదేవిని తన భుజాలపై పెట్టుకుని కొన్ని సంవత్సరాల పాటు అలా దుఃఖంతో తిరుగుతూ ఉంటాడు. అయితే పరమశివుడికి దుఃఖం వచ్చిందంటే ఈ సృష్టికి చాలా ప్రమాదకరం. చాలా మంది దేవతా దేవుళ్ళు ఈ విషయాన్ని గమనించి వెంటనే విష్ణుమూర్తికి చెప్తారు. అయితే విష్ణుమూర్తి ఈ విషయాన్ని గమనించి శివుడిని ఓదార్చాలనుకుంటాడు. కానీ చాలా దుఃఖంలో ఉన్న శివుడు విష్ణుమూర్తి మాటలను అస్సలు పట్టించుకోడు. అయితే అప్పుడే విష్ణుమూర్తి ఒక పరిష్కారం కనుక్కుంటాడు. తన సుదర్శన చక్రంతో సతీదేవిని 51 ముక్కలుగా చేయాలనుకుంటాడు. అలా తన చక్రాన్ని సతీదేవిపై విసురుతాడు. వెంటనే సతీదేవి శరీరం 51 ముక్కలవుతుంది. ఆ 51 శరీర భాగాలన్నీ భారతదేశంలోని వివిధ ప్రదేశాల్లో పడుతుంది. ఈ 51 శరీర భాగాలనే ఇప్పుడు మనం శక్తిపీఠాలుగా పిలుస్తున్నాం. అయితే 51 శరీర భాగాల్లో సతీదేవి యొక్క నాలుక హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో పడింది.
అప్పటి నుంచి ఆ ప్రదేశంలో మంటలు రావడం మొదలయ్యాయి. అలా అక్కడుండే ప్రజలందరూ ఈ జ్వాలాముఖి ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికీ కూడా ఆ ఆలయం లోపల ఆ మంటలు వెలుగుతూనే ఉంటుంది. అయితే 16వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ ఆ ఆలయ రహస్యాన్ని తెలుసుకోవడానికి వెళ్ళాడు. అయితే అతనికి ఆ ఆలయంలో వెలుగుతున్న మంటలు నిజమా కాదా అనే అవమానం వచ్చింది. అప్పుడు తన సైనికుల్లో కొంతమందిని ఆ మంటలను ఆర్పమని చెప్పాడు. వెంటనే ఆ సైనికులు ఆ మంటలపై నీరు పోశారు. అయినా ఆ మంటలు ఆరలేదు. అలాగే దానిపై మట్టి కూడా వేశారు. అయినా సరే ఆ మంటలు ఆరిపోకుండా అలా వెలుగుతూనే ఉన్నాయి. అది చూసిన అక్బర్ చాలా భయపడిపోయాడు. నిజంగా ఆ మంటలు ఒక దైవంతో సమానమని భావించాడు. అప్పుడే ఒక బంగారు గొడుగుని ఆ ఆలయానికి కానుకగా ఇచ్చి వెళ్ళిపోయాడు. అయితే ఇది ఒక పురాణ కథ మాత్రమే. కానీ నిజంగా ఆ మంటలు వెనుకున్న రహస్యం ఏంటో ఎవ్వరికీ తెలియదు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటంటే భూమిలో నుంచి కొన్ని న్యాచురల్ గ్యాసెస్ అనేవి లీక్ అవడం వల్ల ఇలాంటి మంటలు వెలగొచ్చని చెప్తున్నారు. కానీ వింతైన విషయం ఏంటంటే అక్కడ వెలుగుతున్న మంటలు కొన్ని వేల సంవత్సరాల నుంచి అదే ఇంటెన్సిటీతో ఉండడం అనేది సాధ్యం కాని విషయం. కానీ అది ఎలా సాధ్యమైంది? సో ఇలాంటి చాలా ప్రశ్నలన్నింటికి ఇప్పటి వరకు కూడా నిజమైన సమాధానం దొరకలేదు. ఇలా ఈ జ్వాలాముఖి టెంపుల్ అనేది ఒక మిస్టీరియస్ ఆలయంగా మిగిలిపోయింది. అలాగే ఇప్పుడు చెప్పబోయే మరొక మిస్టీరియస్ ఆలయం అదే జగన్నాథ ఆలయం. ఈ ఆలయం గురించి చాలా మంది వినే ఉంటారు. సాధారణంగా జగన్నాథ ఆలయం అంటే మనందరికీ గుర్తొచ్చేది అక్కడ జరిగే రథయాత్ర మాత్రమే. కానీ ఈ ఆలయం వెనుకున్న 3 మిస్టీరియస్ విషయాల గురించి కొంతమందికే తెలుసు. దానిలో మొదటి మిస్టరీ ఏంటంటే ఈ ఆలయంలో గోపురం యొక్క నీడ అనేది నేలపై కనిపించదు. అక్కడ ఎంత ఎండ పడినా సూర్యుడు ఏ దిశలో ఉన్నా సరే ఆ గోపురం యొక్క నీడ అనేది నేలపై కనిపించదు. అయితే ఇది ఒక ఆప్టికల్ ఇల్యూషనా లేక ఇది ఒక సైన్స్ రహస్యమా అనే విషయాల గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. అలాగే రెండో మిస్టరీ ఏంటంటే సాధారణంగా సముద్రం దగ్గరలో గాలి వీస్తున్నప్పుడు అది సముద్రం నుండి భూమి వైపు వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ జగన్నాథ ఆలయంలో గాలి యొక్క డైరెక్షన్ అనేది వేరుగా ఉంటుంది. అంటే ఆలయం నుండి నేరుగా సముద్రం వైపు వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇది కూడా ఒక అంతు చిక్కని రహస్యం. అలాగే మూడో మిస్టరీ ఏంటంటే ఈ ఆలయంలో ప్రతిరోజు సుమారు 56 రకాల ప్రసాదాలు తయారవుతాయి. కానీ ఇక్కడ ఎంతమంది భక్తులు వస్తారో ఎవరికీ ముందుగా తెలియదు. కానీ ప్రసాదం మాత్రం అందరికీ సమానంగా సరిపోతుంది. ఇక్కడ ఒక్కరోజు కూడా ప్రసాదం అనేది వృధా అవ్వలేదు. అయితే కొంతమంది భక్తులు ఏమంటారంటే ఆ జగన్నాథుడే ఈ ప్రసాదాన్ని ఇన్విజిబుల్గా కంట్రోల్ చేస్తూ ఉంటాడని చెప్తారు. ఈ ఆలయం అనేది ఒడిశా రాష్ట్రంలోని పూరీపట్నంలో ఉంది. అయితే ఈ ఆలయానికి ఒక గొప్ప చరిత్రకథ ఉంది. 12వ శతాబ్దంలో అనంతవర్మ చోడగంగ దేవుడు అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలోని విగ్రహాలు రాతితో తయారు చేసిన కావు, దీనిని ఒక చెక్కతో తయారు చేశారు. అయితే ఈ ఆలయంలో ఉన్న 3 విగ్రహాలు ముగ్గురు దేవుళ్ళను చూపిస్తాయి. దానిలో మనం జగన్నాథుడు అని పిలుస్తున్న శ్రీకృష్ణుడు, అలాగే ఆయన అన్నయ్య బలభద్రుడు, అలాగే చెల్లెలు సుభద్రమ్మ, ఈ 3 విగ్రహాలు అయితే ఉంటాయి. అయితే ప్రతి 12 లేదా 18 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ కొత్త చెక్కతో కొత్త విగ్రహాన్ని తయారు చేస్తారు. పాత వాటిని భూమిలో పూడ్చేస్తారు. ఇలా భూమిలో పూడ్చడాన్నే నవకలేబర అంటారు. అయితే మన పురాణం ప్రకారం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు తన కలలో దేవుడిని చూశాడంట. ఆ కలలోని దేవుడు ఏం చెప్పాడంటే, సముద్ర తీరంలో ఒక పవిత్రమైన చెక్క వస్తుంది, దానితో నా విగ్రహాన్ని చేయాలి, ఇది నా మాట అని చెప్పి మాయమయ్యాడు. ఆ మాటల ప్రకారం వెంటనే అతను ఆ చెక్కను తెప్పించాడు. తర్వాత దేవశిల్పి అయిన విశ్వకర్మ దేవుణ్ణి ఆ విగ్రహాన్ని చేయమని చెప్పాడు.
అప్పుడు విశ్వకర్మ దేవుడు వాళ్ళకు ఒక విషయం చెప్పాడు. నేను ఈ విగ్రహాన్ని చెక్కుతాను, కానీ నా పని జరుగుతున్నప్పుడు ఎవరూ తలుపులు తీయకూడదని చెప్తాడు. దానికి ఆ రాజు అంగీకరిస్తాడు. అలా విశ్వకర్మ తలుపులు వేసుకొని ఆ విగ్రహాన్ని చెక్కడం మొదలు పెడతాడు. కానీ ఆ రాజు సంతోషాన్ని ఆపుకోలేక మధ్యలోనే ఆ తలుపుని తెరుస్తాడు. దానితో విశ్వకర్మ ఆ విగ్రహాన్ని పూర్తిగా చెక్కకుండా సగంలో ఆపేస్తాడు. అందుకే ఇప్పటి వరకు వారి రూపాలనేది మిగతా దేవులతో పోలిస్తే కొంచెం వింతగా, అసంపూర్ణంగా కనిపిస్తాయి. అయితే ఈ జగన్నాథ ఆలయం అంత ప్రాముఖ్యత పొందడానికి కారణం అక్కడ జరిగే రథయాత్ర. ప్రతి సంవత్సరం కొన్ని లక్షలాది మంది భక్తులు ఈ రథయాత్రలో పాల్గొంటారు. అందుకే పూరి జగన్నాథ ఆలయం ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మారింది. కానీ ఆ ఆలయం వెనుకున్న 3 రహస్యాల గురించి ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు.
అలాగే మూడవ మిస్టీరియస్ ఆలయం ఏంటంటే అదే లేపాక్షి వీరభద్ర ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా లేపాక్షి అనే గ్రామంలో ఉంది.
అయితే ఈ ఆలయంలోని అంతుచిక్కని విషయం ఏంటంటే
ఈ ఆలయంలో 70 స్తంభాలు ఉంటాయి. వాటిలో ఒక స్తంభం మాత్రం గాల్లో తేలుతూ ఉంటుంది. అయితే బ్రిటిష్ కాలంలో కొంతమంది ఇంజనీర్లు ఈ స్తంభాన్ని కదల్చడానికి చూశారంట. కానీ ఆ పిల్లర్ యొక్క బ్యాలెన్స్ తప్పి వాళ్ళ మీద పడుతుందేమోన్న భయంతో వెంటనే ఆపేశారు. అయితే ఈ ఆలయానికి మనందరికీ తెలిసిన ఒక పురాణ కథ ఉంది. రామాయణంలో రావణాసురుడు సీతాదేవిని తీసుకువెళ్ళినప్పుడు జటాయువు అనే ఒక పక్షి రావణాసురుడి మీద యుద్ధం చేస్తుంది. అప్పుడు ఆ యుద్ధంలో జటాయువుకి చాలా పెద్ద గాయం అవుతుంది. ఆ గాయంతో ఆ ప్రదేశంలో పడిపోతుంది. అప్పుడే శ్రీరాముడు లేపాక్షి అంటే లేవరా పక్షి అని అంటాడు. ఆ మాట ప్రకారం ఆ ప్రదేశాన్ని లేపాక్షి అని పేరు పెట్టారు. ఇలా మన దేశంలో ఎన్నో అంతుచిక్కని ఆలయాలు దాగున్నాయి. అయితే వాటి వెనుకున్న అంతుచిక్కని రహస్యాల గురించి ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. అయితే నేను కేవలం 3 ఆలయాల గురించి చెప్పాను. కానీ మన భారతదేశంలో ఇలాంటి ఆలయాలు చాలానే ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని ఆలయాల గురించి చెప్పడానికి ఈ వీడియోని పార్ట్ 2 చేయాలనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.